ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాతయ్య ప్రాణాలు కాపాడడం కోసం లక్ష్మీమిత్ర వాళ్ళు సిటీకి వెళ్ళిపోవాలి అనే నిర్ణయం తీసేసుకుంటారు. మనం ఊరెళ్ళిపోతున్నాం అని పిల్లలకి కూడా నచ్చ చెప్పేస్తారు. తర్వాత సింహం మనుషుల చేత బాంబులు పెట్టిస్తూ ఉంటాడు. ఆ మనుషులు ఇక భూమిలో ఒక 4-5 బాంబులు 2-3 చోట్ల పెట్టేసి ఉంటారు. రే బాంబులన్నీ కూడా కరెక్ట్ పేలుతాయి కదా, 2 కార్లు పేలిపోవాలి అని నరసింహం చెప్పడంతో 2 కార్లు ఏంటన్నా, 3-4 కార్లైనా పీస్ పీస్ అయిపోతాయన్నా, నుజ్జు నుజ్జు అయిపోతాయన్నా, మేము అంత బాగా పెట్టామని రౌడీలు చెబుతారు. సరే ఆ లక్ష్మి వాళ్ళు 2 కార్లో వస్తారు, అన్ని కార్లు పీస్ పీస్ అయిపోవాలి అని నరసింహం చెబుతాడు. అలాగే అన్ని వాళ్ళు బాంబుల్ని రెడీ చేసుకుంటూ ఉంటారు. తర్వాత మిత్ర కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటే లక్ష్మి పక్క సీట్లో, పిల్లలిద్దరూ వెనక సీట్లో, మనీషా కూడా పిల్లల పక్కనే కూర్చొని ఒక కారు వస్తూ ఉంటుంది. వాళ్ళ వెనకాల ఇంకో కారు కూడా వస్తూ ఉంటుంది. అన్న ఆ కార్లు వస్తున్నాయన్నా అని చెప్పడంతో అయితే ఆ బాంబులు పేల్చేసేయండ్రా, 2 కార్లు పీస్ పీస్ అయిపోవాలి అని నరసింహం చెబుతాడు. రే ఆ బాంబుల్ని పేల్చేయడం, పీస్ పీస్ అయిపోవటం నేను చూడాలి అని ఇంకొక రౌడీతో చెప్తూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళు కరెక్ట్గా ఆ బాంబులు ఉన్న ప్లేస్లోకి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరి నిజంగానే బ్లాస్ట్ అయిపోతాయి, ఎవరి ప్రాణాలన్నా పోతాయి అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.